మనందరి జీవితంపై గ్రహాల ప్రభావం ఎంతో ఉంటుంది. ఆకాశంలో జరిగే ప్రతి ఖగోళ సంఘటన మనపై ఏదో ఒక రకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలాంటి అద్భుతమైన మరియు అత్యంత శక్తివంతమైన సంఘటనలో గ్రహణాలు ముఖ్యమైనవి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన ఒక సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కేవలం ఒక గ్రహణం మాత్రమే కాదు, భాద్రపద పౌర్ణమి రోజున వస్తున్నందున దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పౌర్ణమిని మహాలయ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ గ్రహణం మన భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మనమందరం తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఈ రోజున ఏ పనులు చేయాలి, ఏవి చేయకూడదు, ముఖ్యంగా మహిళలు ఏ కూర వండకూడదు అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదులో మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడతాయి. వాటిలో రెండు ఇప్పటికే గడిచిపోయాయి, కాని అవి మన దేశంలో కనిపించలేదు. ఇప్పుడు రాబోయే మూడవ గ్రహణమే ఈ చంద్రగ్రహణం. ఇది మన దేశంలో స్పష్టంగా కనిపించే ఏకైక గ్రహణం కాబట్టి ఇది చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతోంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే ఇది చాలా సుదీర్ఘంగా ఉంటుంది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది సోమవారం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణ సమయంలో వాతావరణములో కొన్ని ప్రతికూల శక్తులు అంటే నెగటివ్ ఎనర్జీ విడుదలవుతాయి. ఈ విషపూరిత కిరణాలు మానవుని ఆరోగ్యంపై, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. అందుకే మన పూర్వీకులు, ఋషులు మన మంచి కోరి కొన్ని కట్టుబాట్లను, నియమాలను ఏర్పాటు చేశారు. వాటిని పాటించడం మనందరి బాధ్యత. గ్రహణ సమయంలో మన జీర్ణశక్తి చాలా బలహీనంగా ఉంటుంది. అందుకే ఆ సమయంలో ఆహారం తీసుకోకూడదని, కడుపును ఖాళీగా ఉంచుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా కొన్ని రకాల ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. వాటిని పొరపాటున తిన్నా, ఇంట్లో వండినా ఆ ఇంటికి గ్రహణ దోషం తగులుతుందని, దానివల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు తరతరాల దరిద్రం వెంటాడుతుందని నమ్మకం. మాంసాహారం, నాన్ వెజ్. గ్రహణ సమయంలో మాంసాహారం తినడం మహాపాపంగా పరిగణించబడుతోంది. చికెన్, మటన్, చేపలు, గుడ్లు, రొయ్యలు వంటి ఏ విధమైన మాంసాహారాన్ని వండటం గాని తినడం గాని చెయ్యకూడదు. ఈ గ్రహణం ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తినడానికి ఇష్టపడతారు. కాని ఈ ఒక్కరోజు మీ నోటిని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మాంసాహారం త్వరగా జీర్ణం కాదు కాబట్టి గ్రహణ సమయములో దాన్ని తీసుకుంటే అది శరీరంలో విషంగా మారే ప్రమాదముంది. దీనివల్ల ఏడు జన్మల పాపం చుట్టుకుంటుందని, సకల దేవతల ఆగ్రహానికి గురవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. పప్పు దినుసులు.
పప్పు బలవర్ధకమైన ఆహారమే అయినా గ్రహణ రోజున దీనికి దూరంగా ఉండాలి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, పుట్నాలపప్పు వంటి వాటితో చేసిన వంటకాలు అంటే పప్పు, సాంబార్, పప్పుచారు, బజ్జీలు అంటే శనగపిండితో చేసినవి, చాట్, పానీపూరి వంటివి తినకూడదు. ఇడ్లీ, దోసలలోకి పప్పుతో చేసిన చట్నీని కూడా తినవద్దు. పప్పు తినడం వల్ల కడుపుకు సంబంధిన సమస్యలు, ఉదర సంబంధిత వ్యాధులు వస్తాయని ఒక నమ్మకం. అయితే మినప్పప్పును తినవచ్చని కొందరు పండితులు చెబుతున్నారు. పొట్లకాయ రాహు కేతువులను పాము స్వరూపాలుగా భావిస్తారు. పొట్లకాయ పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి గ్రహణ రోజున పొట్లకాయ కూర, ఫ్రై, పచ్చడి లేదా బజ్జీల రూపంలో తినకూడదని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల రాహుకేతు దోషాలు చుట్టుకుంటాయని నమ్ముతారు. ఇప్పుడు గ్రహణ నియమాలు గురించి, అలాగే గ్రహణం రోజున చెయ్యకూడని పనులు గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహణానికి ముందు వండిన ఆహార పదార్థాలు గ్రహణ కిరణాల వల్ల విషపూరితమవుతాయి. కాబట్టి అన్నం, కూరలు, పాలు, పెరుగు వంటివి గ్రహణం తరువాత తినకూడదు. వాటిని పడేయడం మంచిది. నిలువ ఉండే పచ్చళ్ళు, బియ్యం, పప్పులు, నూనెలు వంటి వాటిపై దర్భగడ్డి లేదా తులసి ఆకులను ఉంచడం వల్ల గ్రహణ దోషం అంటకుండా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు అస్సలు బయటకు రాకూడదు. గ్రహణ కిరణాలు గర్భంలో ఉన్న శిశువుపై పడితే పిల్లలకు గ్రహణ మొర్రి వంటి శారీరక లోపాలు ఏర్పడే అవకాశముందని పెద్దలు నమ్ముతారు. గర్భిణీలు కదలకుండా ఒకే చోట పడుకుని దైవనామ స్మరణ చేసుకోవాలి. వారు కూరగాయలు తరగడం, కత్తిరించడం, స్విచ్చులు వెయ్యడం వంటి పనులు చెయ్యకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే స్నానం చెయ్యాలి. దీనినే పట్టు స్నానం అంటారు. గ్రహణం ముగిశాక మళ్ళీ స్నానం చెయ్యాలి. దీనినే విడుపు స్నానం అంటారు. అర్ధరాత్రి స్నానం చెయ్యలేనివారు మరుసటి రోజు ఉదయం తలస్నానం చెయ్యాలి. గ్రహణం తరువాత ఇల్లంతా శుభ్రం చేసి పసుపు నీళ్లు చల్లాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. గ్రహణ సమయంలో నిద్రపోకూడదు, ప్రయాణాలు చెయ్యకూడదు, గోర్లు లేదా జుట్టు కత్తిరించుకోకూడదు. భార్యాభర్తలు కలవకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా చేస్తే పుట్టే పిల్లలపై చెడు ప్రభావం పడుతుందని నమ్మకం. ఇప్పుడు గ్రహణ సమయంలో చెయ్యవలసిన శుభకరమైన పనులు గురించి తెలుసుకుందాం. గ్రహణ సమయంలో విడుదలయ్యే విషకిరణాలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఇంటి గుమ్మాలకు రావి ఆకుల తోరణం కట్టాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో అన్ని గుమ్మాలకు, కిటికీలకు ఈ తోరణం తప్పనిసరిగా కట్టుకోవాలి. గ్రహణానికి గంట ముందు పదకొండు రావి ఆకులను పసుపు దారంతో కట్టి గుమ్మానికి వేలాడదీయాలి. మరుసటి రోజు ఉదయం వాటిని తీసి బయటపడేయాలి.
గ్రహణ కాలం మంత్రజపానికి, ధ్యానానికి చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ సమయంలో చేసే పూజలు, జపాలు, పారాయణలు వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకుంటూ మంత్రాలను జపించడం చాలా మంచిది. గ్రహణం ముగిసిన తరువాత, అంటే సోమవారం రోజున కొన్ని ప్రత్యేక వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, జాతక దోషాలు తొలగిపోతాయని నమ్మకం. గ్రహణ శక్తిని గ్రహించిన ఈ వస్తువులు మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. చంద్రుడికి సంబంధించిన ధాన్యం బియ్యం. చంద్రగ్రహణం రోజున చంద్రుడి శక్తి బలహీనపడుతుంది. గ్రహణం తరువాత బియ్యం కొనడమంటే చంద్రుని అనుగ్రహాన్ని, ధాన్యలక్ష్మిని మన ఇంట్లోకి ఆహ్వానించినట్లే. ఇది జాతకంలో చంద్రదోషాలను తొలగించి మానసిక ప్రశాంతతను, ధనలాభాన్ని ఇస్తుంది. రుద్రాక్షలలో అత్యంత శక్తివంతమైనది ఏకముఖీ రుద్రాక్ష. ఇది శివస్వరూపంగా భావిస్తారు. గ్రహణం తరువాత దీనిని కొని పూజ గదిలో ఉంచి మెడలో ధరించడం వల్ల సకల గ్రహ దోషాలు, దరిద్రాలు తొలగిపోయి అంతులేని సంపద, విజయం చేకూరుతాయి.